కాపాడాలి ప్రజా ఆరోగ్యాన్ని,
కాపాడాలి,
జ్వరాల నుంచి పట్టణ ప్రజానీకాన్ని, జ్వరాల నుంచి పట్టణ ప్రజానీకాన్ని.
కాపాడాలి, కాపాడాలి.
సెగ్గు సెగ్గు మలేరియా డెంగ్యూ విజృంభిస్తున్న మౌనంగా ఉన్న మున్సిపల్ అధికారులు.
సిగ్గు సిగ్గు
సెగ్గు సెగ్గు డెంగ్యూ మలేరియా విజృంభిస్తున్న మౌనంగా ఉన్న మున్సిపల్ అధికారులు.
సిగ్గు సిగ్గు
డెంగ్యూ మలేరియా విజృంభిస్తున్న మౌనంగా ఉన్న మున్సిపల్ అధికారులు.
సిగ్గు సిగ్గు.
తగ్గించాలి కమర్షియల్ రెసిడెన్షియల్ జోన్ల పన్నులను, తగ్గించాలి కమర్షియల్ రెసిడెన్షియల్ జోన్ల పన్నులను, కల్పించాలి పట్టణంలో మౌలిక వసతులు, కల్పించాలి పట్టణంలో మౌలిక వసతులు.
తగ్గించాలి, తగ్గించాలి, కల్పించాలి, కల్పించాలి.
భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమాన్ని ఆపాలి పన్నుల బాదుడును, ఆపాలి పన్నుల బాదుడును, కాపాడాలి ప్రజా ఆరోగ్యాన్ని.
జయప్రదం చేయండి. ఆపాలి, ఆపాలి, కాపాడాలి.
డౌన్ డౌన్ మున్సిపల్ అధికారులు, నివారించాలి డెంగ్యూ మలేరియా జ్వరాలను.
ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజారోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి పెరిగిన ఇంటి పన్నులను, ఇతరత్ర ట్యాక్స్లన్నిటిని కూడా తగ్గియాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నాలు, నిరసనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ టౌన్లో దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. దోమతెర లేనిది పండుకునేటువంటి పరిస్థితి లేదు. మరి పన్నులు రాబడుతున్నారు అధికారులు, విపరీతమైనటువంటి పన్నులు పెంచారు. ఈ దోమలను కూడా కనీసం నివారించలేనటువంటి పరిస్థితుల్లోకి మన ప్రొద్దుటూరు వెళ్ళిపోయింది. ఈ దోమల వలన అనేక వ్యాధులు ఇవాళ అంటువ్యాధులు ప్రబలిపోతూ ఉన్నాయి. విష జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, మలేరియా లాంటి జ్వరాలు వస్తున్నాయి. అవేగాక అంతు చిక్కని జ్వరాలు కూడా వస్తూ ఉన్నాయి. డాక్టర్లు రక్త పరీక్షలు చేసినా కానీ నూరు నూట ఒక్క డిగ్రీలకే ఒళ్ళంతా విపరీతమైనటువంటి నొప్పులు, ప్లేట్లెట్లు పడిపోవడము, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజానీకం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం మరీ ముఖ్యంగా మన ప్రొద్దుటూరులో కూడా అసలే చాలామంది పేదలు దినసరి పని చేసుకొని బ్రతికేటువంటి వాళ్ళు ఈ జబ్బుల బారి పడితే ఎవరు వీళ్ళకి దిక్కు? ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అనేటువంటిది నకిలీ మందులు కాకుండా కాలువలలో మంచి పిచికారి చేసి కనీసం దోమలను నివారించలేరా?
ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉండేటువంటి కాలువలలో నిల్వలు ఉండేటువంటి పరిస్థితి ఇవాళ చూస్తూ ఉన్నాం మనం. ఈ వైపున ఇట్లా జ్వరాలు ప్రబలుతూ ఉంటే వైద్య సౌకర్యాలు ఏమైనా మెరుగ్గా ఉన్నాయంటే మన ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు లేరు, నర్సులు లేరు, అంటే సిబ్బంది కొరతతో ఆ హాస్పిటల్ ఇవాళ ఇబ్బందుల పరిస్థితి ఎదుర్కొంటా ఉంది. అక్కడ కూడా సరైనటువంటి మందులు ఇచ్చేటువంటి వాళ్ళు మందులు ఉండవు, సరైన వైద్యం చేసేటువంటి పరిస్థితి లేదు. దాన్ని ఆ ప్రభుత్వ ఆసుపత్రిని డెవలప్ చేయండి అంటే డెవలప్ చేయకోకుండా అందరూ ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇవాళ దాన్ని పట్టించుకోకుండా తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ పెరిగేటువంటి విషజ్వరాలకి మెరుగైనటువంటి వైద్య సేవలు అందించేటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి ప్రభు బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పరిపాలనా విభాగం మీద ఉంది. కాబట్టి మీరేమో ఒకవైపు ట్యాక్సులు విపరీతంగా పెంచేసి మీరు ఆదాయాలు మీ మున్సిపాలిటీలకు పెంచుకుంటూ ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల పరిశుభ్రతను గాలికి వదిలేయడం అనేటువంటిది తీవ్రంగా ఖండించాల్సినటువంటి అంశము. మీరు వెంటనే తగు జాగ్రత్తలు తీసుకొని నకిలీ మందులు అంటా ఉన్నారు, దాని మీద ఏదో విచారణ జరిపించండి. ఆ నకిలీ మందులు ఎట్లా వస్తున్నాయి, ఎందుకు ఆ నకిలీ మందులను కాలువలలో మీరు పిచికారీ చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవన్నీ తక్షణమే ఆ వాటిని పరిశీలించి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు మున్సిపల్ అధికారులు, మున్సిపల్ పాలక విభాగం తీసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ తరపు తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Proddatur పట్టణంలో విషజ్వరాలు అనేటువంటి గత రెండు నెలలుగా విపరీతంగా పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితి, మున్సిపల్ అధికారులకు ఇసుమంతా కూడా చీమ కుట్టనటువంటి పరిస్థితి. కౌన్సిల్ సభ్యులందరూ కూడా కౌన్సిల్ సమావేశాలలో ఏం కాంట్రాక్టులు ఉన్నాయి, లేకపోతే ఇంకా ఎవరికి ఏవి మాకు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పేసి చూసుకుంటా ఉన్నారే కానీ పట్టణ ప్రజానికపు ఆరోగ్యాలను, ప్రాణాలన్నిటి కూడా ఈ దోమలకు ఎరగా వేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని నిరసిస్తా ఇవాళ మేము జిల్లా వ్యాప్త పిలుపులో భాగంగా ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ అపరిశుభ్రత అనేటువంటి పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితి. పోనీ కార్మికులు లేరా అంటే కార్మికులు ఉన్నారు, కార్మికులు పని చేస్తా ఉన్నారు. గ్రూప్ పేరు గ్రూప్ వర్కుల పేరుతో కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా సవ్యంగా పారిశుద్ధ్య సేవలు అనేటువంటి జరగడం లేదనడానికి నిదర్శనం పట్టణంలో విస్తృతంగా విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి ఈ దోమల దోమల తాకిడి అనేటువంటిది తేటతెల్లమైతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ శానిటేషన్ అధికారులు, శానిటేషన్ సెక్రటరీలు ఏం నిర్వహణ చేస్తా ఉన్నారు? పట్టణంలో ఉన్నటువంటి రెసిడెన్షియల్స్ అన్ని కూడా, హాస్పిటల్స్ అన్ని కూడా, హోటల్స్ అన్ని కూడా వ్యర్థాలన్నిటినీ వ్యర్థాలన్నిటినీ నిర్లక్ష్యంగా మరుకు మురుగు కాలువల్లో, మున్సిపాలిటీ కాలువలలో వదులుతా ఉన్నారు. ఎవరిపైనైనా ఇంతవరకు చర్యలు తీసుకున్నారా? వాటి నుంచి వచ్చేటువంటి దుర్వాసనలకు పట్టణంలో వచ్చేటువంటి వ్యాపారాల కోసం వచ్చే వాళ్ళు కానీ, కొనుగోళ్లకు కానీ, విక్రయాలకు కానీ వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ ముక్కు మూసుకొని పోయే పరిస్థితి ఇవాళ దాపురించిందంటే ప్రొద్దుటూరు ఇంత దుర్గంధంగా తయారు కావడానికి మున్సిపల్ అధికారులే తీవ్రమైన కారణం అని చెప్పేసి మేము ఆరోపిస్తా ఉన్నాం. లేదు అని అంటే మీరు ఇప్పటి వరకు ఏ హోటల్లో పైన అయినా సరే పట్టణంలో ఉన్నటువంటి విచ్చలవిడిగా వెలిసిపోతా ఉన్నాయి హోటల్స్ అన్ని కూడా, రెసిడెన్షియల్స్ అన్ని కూడా, ఏ రెస్టారెంట్ పైన మీరు చర్యలు తీసుకున్నారో కూడా బహిర్గతం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మిమ్మల్ని ప్రభుత్వం మా ఆరోగ్యాల పరిరక్షణ కోసం, పట్టణాల అభివృద్ధి కోసం ఇక్కడ నియామకాలు చేపట్టారే తప్ప మీరు వాళ్ళ దగ్గర నుంచి మామూలు కోసం కాదు అని చెప్పేసి మేము CPIగా ఇవాళ హెచ్చరిస్తా ఉన్నాం. దాంతో పాటు ఇవాళ ఆసుపత్రులలో వచ్చేటువంటి వేస్టేజ్ అంతా కూడా డంప్ చేస్తా ఉన్నారు. వాళ్ళే తరలించుకొని వెళ్ళి డంప్ యార్డ్లకు వెళ్ళి వాటిని మళ్లించాల్సినటువంటి పోగా వాటిని కూడా ఇక్కడే కాలువల్లోనే వేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. అందుకే డెంగ్యూ విష జ్వరాలు విపరీతంగా ఉన్నాయి. ఇవాళ ఇక్కడ ఎవరైనా చదువుల కోసం ఇక్కడ నుంచి బయటి ప్రాంతాలకు పోయినా, ఉద్యోగాల రీత్యా బయటికి పోయినా, లేదా బంధువులు ఎవరైనా బయట నుంచి ఊర్లోకి వచ్చినా సాయంత్రం అయ్యేసరికి ఏడు గంటలకు ఏడు గంటలకల్లా దోమల తాకిడి తట్టుకోలేక తొమ్మిది గంటలకు బస్సులో, రా లారీలో, రైల్లో పట్టుకొని పరారైపోతున్నటువంటి పరిస్థితి. ఇంత దుస్థితి నెలకొని ఉంటే ఇవాళ ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిల్ ఏం చేస్తా ఉంది అని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. రెసిడెన్షియల్ పేరుతో ఎక్కడికక్కడ రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్ జరగాల్సి ఉంటే అక్కడ కమర్షియల్ జోన్లుగా మారుస్తా ఉంటే టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నాం. మీరు పన్నుల కోసమే ఆర్ఓలు ఉన్నారా అని చెప్పేసి ఇవాళ నిలేస్తా ఉన్నాం. రేపు మున్సిపల్ కౌన్సిల్ ను ఖచ్చితంగా మేము ముట్టడికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఇవాళ ఇప్పటికైనా కానీ సత్వరం ఈ నివారణ చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. మీకేమో పన్నుల మా దగ్గర నుంచి పన్నుల బాధలు బాదుతారా? పట్టణంలో అభివృద్ధికి కావాల్సినటువంటి కనీస పార్కులు కూడా నిర్మాణాలు లేకుండా చేస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మున్సిపల్ స్థలాలన్నీ కూడా ఎక్కడికక్కడ కబ్జాలు అయిపోతా ఉన్నాయి. కబ్జాలు అయినటువంటి స్థానంలో మున్సిపల్ పార్కులు పెట్టకు ఎందుకు పెట్టరని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నాం. విద్యార్థులు ఇక్కడ ఉన్నారు, వార్డులలో ఎక్కడైనా క్రీడలు ఆడుకోవాలంటే అందరూ కలిసి మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరం పోయి మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ కు పోయి వాడుకోవాల్సినటువంటి పరిస్థితి. పట్టణంలో ఉన్నటువంటి చిన్న చిన్న మున్సిపల్ స్థలాలన్నింటినీ క్రీడా కేంద్రాలుగా ఎందుకు మార్చరని చెప్పేసి మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ గారు వీటిపైన దృష్టి సారించాలి, జిల్లా కలెక్టర్ కూడా స్పందించాలని ప్రొద్దుటూరు పైన మేము హెచ్చరిస్తా ఇవాళ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం.